సీఆర్డీఏ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది ఏపీ ప్రభుత్వం. అమరావతి నిర్మాణం కోసం మళ్లీ సింగపూర్తో చర్చలు జరపనుంది. సీఆర్డీఏ పరిధిని ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్లకు పెంచింది. మరోవైపు రాజధాని ప్రాంత రైతులు, రైతు కూలీలకు కౌలు, పెన్షన్లను ఐదేళ్ల పాటు పొడిగిస్తూ సీఆర్డీఏ తీర్మానం చేసింది. అమరావతి రాజధానిలోని సీడ్ క్యాపిటల్ ప్రాంతంలో అభివృద్ధి ప్రణాళికలపై సీఆర్డీఏ కీలక నిర్ణయాలు తీసుకుంది. స్టార్టప్ ఏరియా అభివృద్ధి కోసం మళ్లీ సింగపూర్ ప్రభుత్వాన్ని సంప్రదించాలని నిర్ణయించింది. రాజధానిలోని రైతులు, కూలీలకు కౌలు, పెన్షన్లను మరో ఐదేళ్ల పాటు పొడిగిస్తూ సీఆర్డీఏ తీర్మానం చేసింది. ప్రస్తుతం ఇస్తున్న మొత్తాన్నే వచ్చే ఐదేళ్ల పాటు చెల్లించనుంది. దీంతోపాటు సీఆర్డీఏ పరిధిని ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్లకు పెంచుతూ సీఆర్డీఏ సమావేశం నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం దీని పరిధిని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు చదరపు కిలోమీటర్లకు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుందని, దీన్ని సవరిస్తూ సీఆర్డీఏ పరిధిని ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్లకు పెంచారు. పన్నెండు అంశాలపై సీఆర్డీఏ సమావేశంలో చర్చ జరిగింది. పల్నాడు, బాపట్లను కూడా సీఆర్డీఏ పరిధిలోకి తీసుకువస్తూ తీర్మానం చేశారు. కోర్ క్యాపిటల్ ప్రాంతాన్ని రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధికి పెంచింది. గత ప్రభుత్వ హయాంలో తగ్గించిన యాభై నాలుగు చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని తిరిగి కోర్ క్యాపిటల్ పరిధిలోకే తీసుకురావాలని నిర్ణయించింది. దీంతో రాజధాని అమరావతి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లకు చేరింది. రాజధానిలో నిర్మించిన భవనాల పటిష్టత, సామర్థ్యంపై ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నైకి చెందిన నిపుణుల సాంకేతిక అధ్యయనం తర్వాత తదుపరి నిర్ణయం తీసుకోవాలని సమావేశంలో నిర్ణయించారు. కృష్ణా కరకట్ట మార్గాన్ని నాలుగు లేన్ల రహదారిగా అభివృద్ధి చేసేందుకు సీఆర్డీఏ ఓకే చెప్పింది. దీంతోపాటు క్యాపిటల్ సిటీలోని రోడ్ గ్రిడ్లోని ప్రధానమైన సీడ్ యాక్సెస్ రహదారిని చెన్నై కోల్కతా జాతీయ రహదారికి అనుసంధానించేలా E five, E eleven, E thirteen, E fifteen రోడ్లను అభివృద్ధి చేయనున్నారు. మంగళగిరి ఎయిమ్స్తో పాటు పక్కనే ఉన్న కొండలకు సమీపంలో వీటిని అనుసంధానించనున్నారు. గతంలో భూములు ఇచ్చిన నూట ముప్పై కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలకు కార్యాలయాలు ఏర్పాటు చేసేందుకు గాను రెండేళ్ల గడువు పెంచాలని సీఆర్డీఏ సమావేశంలో తీర్మానం చేశారు. కోర్టు పరిధిలో ఉన్న ఆర్ ఫైవ్ జోన్పై న్యాయ సలహాల అనంతరం కార్యాచరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాజధానిని అనుసంధానం చేసే ప్రక్రియలో భాగంగా ఆరు ఐకానిక్ బ్రిడ్జిల నిర్మాణానికి ప్రతిపాదనలు రూపొందించాలని సీఆర్డీఏ అథారిటీ సమావేశంలో తీర్మానం చేశారు. హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు త్వరలోనే టెండర్లు పిలవాలని కూడా అథారిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు.